చాలామంది 2 lakhs బడ్జెట్లో వెహికల్స్ అడుగుతున్నారండి. వాళ్ళకి మంచి అవకాశం. ఇప్పుడు మన దగ్గర ఆల్టో K10 VXI 2012 model 2 లక్షల రూపాయల్లో మనకు వస్తుంది.
2 lakh బడ్జెట్లో వస్తుందా?
అవునండి.
సో గాయస్ 2012 మోడల్, సో 2 lakh బడ్జెట్లో వస్తుంది.
యా, 3 lakhsలో మనది ఇది Maruti Suzuki Alto 800 LXI, 47,000 kilometer, price 2018 model, price 3 lakhs అండి.
3 lakhs?
3 lakhs.
So hello guys, welcome back to our channel. So Fast Wheels Telugu. ఇవాళ మనము ఎల్బీ నగర్లోని ఆటో నగర్లో ఉన్నాము. ఇది కార్ అండ్ బైక్ స్టోరు. ఇది మహేంద్ర ఫస్ట్ చాయిస్ వాళ్ళది. ఇక్కడ యూజ్డ్ కార్స్ 2 lakhs నుంచి 15 lakhs వరకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క కార్ అవైలబుల్ ఉంటుంది. సో మహేంద్ర థార్ అవైలబుల్ ఉంది, మహేంద్ర XUV 500, XUV 400 and EV cars కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడి ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు ఎంప్లాయీ మూర్తి గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారండి?
హాయ్ అండి, బాగున్నాం రెడ్డి గారు.
మూర్తి గారు చెప్పండి, ఇప్పుడు కార్ అండ్ బైక్ స్టోర్లో ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉన్నాయి?
ఎస్, ఇప్పుడు మన దగ్గర మీకు చూపిస్తానండి. ఇది XUV 300 W8 optional అండి, 2022 model, unregistered car.
అవునా? ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి?
Yes, అలాగే మనకి ఇది ఒకటి టాటా టిగోర్ అండి. ఇది టాటా టిగోర్ 2021 మోడల్, ఇది కూడా అన్రిజిస్టర్డ్ ఈవీ అండి, ఈవీ Electric vehicle.
టాటా టిగోర్ 21. అవునా? ఇంకేమున్నాయి నెక్స్ట్?
అలాగే XUV 700 vehicle ఉంది, XUV 700, yes, AX7 luxury అండి ఇది.
XUV 700. Okay. ఇదేంటి?
అలాగే ఎంజీ కామెట్ అండి ఇది, Comet vehicle, Electrical, very మంచి మైలేజ్ ఇస్తుందండి వెహికల్.
ఎంజీ కోమిట్ టీవీనా? okay.
ఇది
సో గాయస్, చాలామంది ఎంజీ కోమిట్ టీవీ అడుగుతున్నారు. సో ఎలక్ట్రిక్ వెహికల్లో ఇది లేటెస్ట్ కార్ కదా?
లేటెస్ట్ అండి ఇది, 2023 24 registration, just 1 year old vehicle, 1 year old.
అవునా? అవునా? 1 year old. So ఇంకేమున్నాయి?
ఇంకా మనకి చూసుకుంటే మారుతి, చాలామంది ఆటోమేటిక్ వెహికల్ అడుగుతుంటారు కదండి, Automatic Swift Dzire VXI optional automatic vehicle, 2018 19 model, 18 19 model.
స్విఫ్ట్నా? 18 19 model. Okay, ఇంకేమున్నాయండి?
Yes, ఇది వచ్చేసి మనకి XUV 400 EV 2023, ఇది కూడా latest, yeah, 23 model, fully loaded vehicle అండి ఇది.
23 model.
ఇది కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే ఇది కూడా మనకి ఈవీ వెహికల్, ప్లస్ అది తార్ వెహికల్ అక్కడ చూసి, ఇది కూడా 23 మోడల్ అండి ఇది.
23 24 model. So guys, just 1 year 2 years old vehicles ఉన్నాయి వీళ్ళ దగ్గర, చాలా వెహికల్స్ ఉన్నాయి. సో ఇంకేమున్నాయండి?
అండ్ ఇది తార్ vehicle, Mahindra Thar LX top variant అండి ఇది, టాప్ ఎండ్ మోడల్, 2020 మోడల్ ఇది.
మహేంద్ర థార్. అవునా? ఏ ఇయర్ అండి? 20 model.
Yes, Price వచ్చేసి 14,75,000, 14,75,000కు వస్తుంది.
price? అవునా? మూర్తి గారు ఏంటండి ఇది?
ఎస్, ఇది యాక్చువల్లీ కార్ అండ్ బైక్, ఇది లైక్ ప్రీ వాల్యుయేషన్స్ అండి. చాలామంది అడుగుతుంటారు, మా వెహికల్ వాల్యూ చేయండి, దాని ప్రైస్ చెప్పండి.
ఓకే.
అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ వెహికల్ చెక్ చేసుకోవచ్చు. 200+ పాయింట్స్ మేము చెక్ చేసేసి మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాము. మీరు మీ పాత వెహికల్ ఎక్స్చేంజ్ చేసుకొని మన దగ్గర ఉన్న ఏ వెహికల్ అయినా ఫైనాన్స్ ఆప్షన్లో వెహికల్ తీసుకోవచ్చండి.
అవునా? సో ఈ 2 years
plus Yes, up to 2 years warranty మీకు ఆ వెహికల్ మీద వస్తుంది మన దగ్గర కొన్న వెహికల్స్కి.
అవునా? సో గాయస్ చూసారా మరి. సో కార్ అండ్ బైక్ స్టోర్లో మీరు కారు కొంటే అప్ టు మీకు 2 years warranty అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు.
చాలామంది షిఫ్ట్ వెహికల్ గురించి అడుగుతున్నారండి. ఇప్పుడే వచ్చిన స్టాక్ మనది ఇది. 2017 మోడల్ VXI, చాలా మంచి కండిషన్లో ఉంది. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న 5,50,000 ప్రైస్ అండి.
5,50,000 మోడల్ అండి.
2017 మోడల్ అండి.
సో గైస్ 17 మోడల్ అది. సో 2017 మోడల్. సో 5,50,000 వస్తుంది, 5,50,000 వస్తుంది. సో ప్రైస్ ఇంకా నెగోషియబుల్ అవుతుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను మీకు. సో గైస్ చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ అది. సో 2017 మోడల్. సో బాగానే ఉంది సార్ కారు.
చాలా బాగుందండి ఇది. Interior seat covers, leather seat covers ఉన్నాయి. ప్లస్ వెరీ గుడ్ కండిషన్లో ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి, 4 డోర్స్ పవర్ విండోస్ ఉన్నాయి.
అవునా?
బ్యాక్ సైడ్ కూడా మీకు ఇంటీరియర్ చాలా బాగుంది.
చెప్పండి సార్, ఎంతనా ప్రైస్?
5.5 lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి.
అవునా?
చాలామంది సెడాన్ వెహికల్లో ఈవీ అడుగుతున్నారండి. డిక్కీ స్పేస్ ఉండాలి, మంచి కంఫర్టబుల్ ఉండాలి. అలాంటి వాళ్ళకి ఈ వెహికల్ చాలా మంచిగా ఉంటుందండి. టాటా టిగోర్ అనమాట. 2021 మోడలు, జస్ట్ 300 కిలోమీటర్ తిరిగిందండి, 300 కిలోమీటర్స్. అండ్ ఇంకొకటి అన్రిజిస్టర్డ్ అండి, వెహికల్ ఇంకా నెంబర్ కూడా కాలేదు.
అవునా?
ఇప్పుడు ఎవరు తీసుకుంటారో వాళ్ళకి ఈ వెహికల్ ఫస్ట్ ఓనర్ అవుతారు వాళ్ళకి.
ఎంత ప్రైస్?
15 లక్షల వరకు ఉంటుందండి ఆన్ రోడ్డు న్యూ వెహికల్ కొంటే. ఇప్పుడు మనకి జస్ట్ 12 లక్షలకే వస్తుంది.
12 లక్షలు.
యా, ఆన్ రోడ్
సో గాయస్ 12 లక్షలు వస్తుంది. సో 2021 మోడల్ టాటా టిగోర్ది. సో గ్లోబల్ ఎన్క్యాప్ మనకు సేఫ్టీ పరంగా సో 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది మనకు గ్లోబల్ ఎన్క్యాప్. సో ఎవరికైతే మంచి సేఫ్టీ కార్ కావాలి అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఎంతైనా ప్రైస్?
12 లక్షలకు వస్తుందండి.
సో 12 లక్షలు.
అవును, రేంజ్ మీకు 220 కిలోమీటర్ వరకు ఇస్తుందండి ఇది.
సార్ ఎంత వస్తుంది సార్ రేంజ్? 220 కిలోమీటర్లు.
అవును, ఫుల్ ఛార్జ్.
సో గాయస్ 220 కిలోమీటర్లు వస్తుంది మైలేజ్. సో సింగిల్ ఛార్జ్, ఒకసారి ఛార్జ్ పెడితే మనకు 220 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. సో గాయస్ టాటా టిగోర్ అది. సో 2021 మోడల్. సో కారు చూడొచ్చు, ఈవీ కార్ అది, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎలా ఉందండి కండిషన్?
వెహికల్ చాలా మంచి కండిషన్ అండి.
ఒక్క నిమిషం.
వెహికల్ ఏమి తిరిగేది లేదు అసలు. ఓకే, మీకు సీట్ కవర్స్ అన్నీ నీట్గా ఉంది, ఇంటీరియర్ కూడా. చాలామంది చాలా చిన్న వెహికల్, స్మాల్గా కంఫర్ట్ ఉన్న వెహికల్ అడుగుతున్నారండి. వాళ్ళకి ఈ వెహికల్ ఎంజీ కామెట్ వాళ్ళు ఇస్తున్నారు. ఇది 2023, 1 year old అండి వెహికల్ ఇది.
ఓన్లీ 1 ఇయరా?
ఓన్లీ 1 year.
So
ఇదే వెహికల్ మీరు కొత్త వెహికల్ కావాలంటే 10 లక్షలు పడుతుంది ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు కేవలం మనం 7,50,000కి ఇస్తున్నాం.
7,50,000.
With up to 2 years warranty ఉంటుంది కంపెనీ నుంచి.
Okay. So guys MG Comet TV. So 2023 model, just 1 year 1.5 year old మాత్రమే. సో దీని ప్రైస్ న్యూ ప్రైస్ 10 lakhs ఉంది, వీళ్ళ ప్రైస్ 7.5 lakhs, 7,50,000 వస్తుంది. సో కారు చూసారా, ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు, అంత నీట్గా అవుతుంది. సో డ్యామేజ్ ఏముంటుందండి?
ఏం లేవండి, అంతా వెహికల్ బాగుంది.
బాగుందా? ఓకే. సో గాయస్ చూడొచ్చు కార్ ఎలా ఉందనేది, చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు. ఎంజీ కోమిట్ టీవీ ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. జస్ట్ కొత్త కార్లా కనిపిస్తుంది, జస్ట్ 1 year old మాత్రమే.
సో కార్ ఏం డ్యామేజ్ ఏం ఉండవు కానీ?
ఏం లేదండి. మీకు ఎల్ఈడి స్క్రీన్ వస్తుంది, క్రూజ్ కంట్రోలింగ్, స్టీరింగ్లో క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. అంతా మనం స్టీరింగ్లో ఆప్షనల్ పెట్టుకోవచ్చు. అండ్ లివర్ ఉండదు, గేర్ లివర్ ఉండదు, క్లచ్ ఉండదు, హ్యాండ్ ఫ్రీ అండి.
ఆటోమేటిక్లా.
ఎస్.
సో గాయస్ చూసారా, చాలా నీట్గా ఉంది కారు. సో ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, సూపర్ ఉంది కారు.
చాలామంది ఇంకొకటి ఏంటంటే ఆటోమేటిక్ వేలో వెహికల్ అడుగుతున్నారండి. సెడాన్లో ఆటోమేటిక్ మన దగ్గర Maruti Swift Dzire VXI optional with alloy wheels, అన్ని ఫీచర్స్తో ఉందండి, విత్ ఎయిర్ బ్యాగ్స్తో ఉంది. ఇది వెహికల్ మనం న్యూ వెహికల్ కొనుక్కుంటే అప్ టు 10 lakhs ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు జస్ట్ 6,50,000కి వస్తుందండి.
అవునా?
2019 మోడల్.
19 మోడల్.
అవునండి.
So guys 2019 model. So car చూసారా, చాలా నీట్గా ఉంది.
అప్ టు 2 years warranty ఉంటుంది.
2 years warranty. So guys 2 years warranty కూడా ఇస్తున్నారు. సో కారు చూసారా, చాలా నీట్గా ఉంది. విత్ అలో వీల్స్ ఉంటాయి. సో 18 మోడల్.
19 మోడల్.
సో 2019 మోడల్. So చాలా నీట్గా ఉంది కారు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాం మీకు. సో గైస్ చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ అది AMT automatic. So 2019 model. So ఎంతైనా ప్రైస్?
6,50,000 అండి.
నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే. సో కార్ చాలా నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి, స్టీరియో సిస్టమ్స్ అన్నీ ఉన్నాయండి లోపల.
ఒకసారి
బ్యాక్ సైడ్ కూడా మీకు రేర్ ఏసీ కూడా వస్తుంది దీనికి.
సో గాయస్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది.
రేర్ ఏసీ వస్తుంది.
చెప్పండి సార్, ఎంత ప్రైస్?
ఇది న్యూ వెహికల్ తీసుకుంటే మనకి అప్ టు 10 lakhs వరకు ఉంటుందండి. బట్ ఇప్పుడు ప్రజెంట్ మనం 6,50,000కి ఇస్తున్నాం.
6.5 ఉందా?
అవునండి, ఆటోమేటిక్.
ఆటోమేటిక్ కదా?
చాలామంది సెకండ్ హ్యాండ్లో XUV 400 vehicle ఉంటుందా అని అడుగుతారండి. వాళ్ళకి ఇప్పుడు మన దగ్గర XUV 400 2023 model, just 1.5 year old vehicle అండి. ఇదే న్యూ వెహికల్ కొనుక్కుంటే 18 లక్షలు చేంజ్ ఉంటుంది. బట్ మనకి ఇప్పుడు 15 lakhsకి వస్తుంది.
15 lakhs.
Yes, 23 అండి,
So 23 model. So guys Mahindra XUV 400 ఇది EV car. So 2023 model, just 1.5 year old మాత్రమే. సో కారు చూసారా, చాలా నీట్గా ఉంది. ఈవెన్ కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. సో ఎంతన్నారు ప్రైస్?
15 lakhs అండి.
15 lakhs. New price ఉంది?
18,50,000 ఉందండి.
సో గైస్ అరౌండ్ 18.5 ఉంది న్యూ ప్రైస్. సో వీళ్ళ ప్రైస్ 15.5.
15 lakhs.
So guys చూడొచ్చు, మహీంద్రా XUV 400 EV car ఇది. సో 23 మోడల్, 2023 మోడల్. సో కార్ చాలా నీట్గా ఉంది. ఏమన్నా ఫీచర్స్ ఇందులో?
దీంట్లో ఫీచర్స్ మీకు రివర్స్ కెమెరా ఉంది, విత్ సన్ రూఫ్ ఉంటుందండి.
అవునా?
ఓకే, ఎస్, క్లచ్ ఉండదు దీనికి.
సన్ రూఫ్ ఉందా? ఓకే.
అండ్ అన్ని ఆటోమేటిక్ సిస్టమ్స్ ఉంటాయండి.
సో గైస్ ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు. ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు. సార్ ఎంత ప్రైస్?
15 lakhs అండి.
15 lakhs?
అవును. ఇది మనకి XUV 300 W8 optional. చాలామంది తక్కువ మైలేజ్ తిరిగింది కావాలంటారండి. జస్ట్ 8,000 కిలోమీటర్ తిరిగింది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి అన్రిజిస్టర్డ్. ఎవరు తీసుకుంటారో వాళ్ళు ఫస్ట్ ఓనర్ అవుతారు ఈ వెహికల్కి. 2022 మోడల్ అండి ఇది. W8 top variant with sun roof, అన్ని ఫీచర్స్ దీంట్లో వస్తాయి. అండ్ మంచి ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
అవునా?
ఓకే, మోడల్ ఏదన్నా?
2022 మోడల్ అండి.
సో గాయస్ 2022 మోడల్. సో కారు చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుందండి?
8,000 తిరిగిందండి, అంతే తిరిగింది.
అంతేనా? సో గాయస్ ఓన్లీ 8,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సో ఎవరైతే కొత్త కార్ తీసుకురావాలనుకుంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదు, ఇది కొత్త కార్ లాగా అనిపిస్తుంది ఇది. సో గాయస్ మహీంద్రా XUV 300 ఇది. సో 2022 మోడల్. సో కార్ చాలా నీట్గా అయితే ఉంది. సో ఏమున్నాయి సార్ ఫీచర్స్ ఇందులో?
దీంట్లో అన్నీ మీకు క్రూజ్ కంట్రోల్ అండి, విత్ సన్ రూఫ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, అన్ని ఫీచర్స్, లెదర్ సీట్ కవర్స్ ఉంటాయి, వెంటిలేషన్ సీట్ ఉంటాయి.
అవునా? W8 అది.
W8 optional,
so guys W8 ఆప్షన్లో సో మీకు అన్ని ఫీచర్స్ లభిస్తాయి. క్రూజ్ కంట్రోల్ కానీ, సన్ రూఫ్ కానీ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది. సో టాప్ మోడల్ అది.
అన్రిజిస్టర్డ్ కారు ఇది. మళ్ళీ మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 11,75,000, 11,75,000కు వస్తుంది.
అంతేనా?
విత్ అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయి, రేర్ ఏసీ వస్తుంది.
సో గాయస్ చూసారా? సో రేర్ సీట్స్ చాలా బాగున్నాయి చూడొచ్చు. ఇందులో మనకు అలో వీల్స్ ఉన్నాయి. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడికైనా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు, చాలా బాగుంది. సార్ ఎంత ప్రైస్?
ఇది మనకి న్యూ వెహికల్ కావాలంటే అప్ టు 17 lakhs ఉంటుందండి ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు మనం ఇది 11,75,000కి ఇస్తున్నాం. మంచి ఫైనాన్స్ ఆప్షన్ ఉంది.
ఓకే. సో గైస్ 11,75,000 వస్తుంది. సో 11,75,000. సో 2022 మోడల్. సో కారు చాలా నీట్గా ఉంది. సో పెట్రోలే కానీ?
పెట్రోల్ వెహికల్ అండి ఇది. చాలామంది లగ్జరీ అండ్ 7 సీటర్లో కావాలనుకుంటారండి, వాళ్ళకి చాలా మంచి ఆఫర్స్ ఇప్పుడు మనం వెహికల్ ఇస్తున్నాము. మనకి AX7 luxury అండి, XUV 700 2021 model అండి.
సో
జస్ట్ 15,000 చేంజ్ తిరిగింది వెహికల్, ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. మనకి మంచి కలరు, యాంటిక్ కలర్ అండి ఇది, బ్లూ కలర్, చాలా బాగుంటుంది.
ఓకే, ఒకసారి మోడల్ ఏదండి?
మోడల్ 2021 మోడల్ అండి,
సో గాయస్ మహీంద్రా XUV 700 ఇది. సో 2021 మోడల్, జస్ట్ ఒక 2 years 3 years old మాత్రమే. సో కారు చూసారా, చాలా నీట్గా అయితే ఉంది. సో అలాయ్ వీల్స్ ఉన్నాయి. So top model mid variant అండి?
టాప్ మోడల్ అండి, AX7 luxury టాప్ మోడల్ ఇది వెహికల్ ఇది.
అవునా? సో గాయస్ మహీంద్రా XUV 700 ఇది. So top model. So చూడొచ్చు, కారు చాలా బాగుంది. సో ఏమున్నాయి ఫీచర్స్ ఇందులో?
దీని ఫీచర్స్ మీకు LED screen, total LED screen, 360 degrees మీకు టోటల్ అవుట్లుక్ మీకు చూపిస్తుంది. సెన్సార్స్ మీకు అలర్ట్ చేస్తాయి.
ఆటోమేటిక్ కదా?
And yes, automatic gear,
Okay, sun roof ఉందా?
sun roof, with sun roof అండి.
sun roof ఉంది.
లెదర్ సీట్ కవర్స్
ఓకే, చాలా అడాస్ ఫీచర్స్ ఉంటాయండి ఇందులో. అడాస్ ఫీచర్స్ ఉంటాయా?
ఉంటాయండి.
అవునా? సో గాయస్ మహీంద్రా XUV 700 top model ఇది. సో చాలా బాగుంది కారు, చూసారా, కొత్త కార్లా కనిపిస్తుంది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. So 7 seater car. So 2022, 2021 model.
21 model
So car చాలా బాగుంది. ఎంత ప్రైస్?
ఇది. XUV 700 అండి, 2021 మోడలు. ఇదే న్యూ కార్ ప్రైస్ అయితే మీకు 30 లక్షల వరకు ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం జస్ట్ 22,75,000కి ఇస్తున్నామండి.
అవునా?
అవునండి,
ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుంది?
21,000 తిరిగింది.
అంతేనా?
సో గైస్ 21,000 కిలోమీటర్ మాత్రమే దిగింది. సో ఎవరైతే కొత్త కార్ తీసుకోవాలి మహీంద్రా XUV 700 అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
చాలామంది 7 సీటర్ వెహికల్స్ అడుగుతున్నారండి, లగ్జరీలో ఉండాలని అడుగుతున్నారు అండ్ తక్కువ బడ్జెట్లో కావాలని. అలాంటి వాళ్ళకి ఇది అద్భుతమైన ఆఫర్ అండి. ఇదే కొత్త బండి మనం కొంటే ఆన్ రోడ్ ప్రైస్ 37 లక్షలు ఉంటుంది. ఇప్పుడు మనకి కేవలం 16 లక్షలకు వస్తుంది. మీకు అద్భుత ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
16 లక్షలు.
వెహికల్ చూసుకోవచ్చు, మీరు వెహికల్ చెక్ చేసుకోవచ్చు.
సో మోడల్ ఏదండి?
2018 మోడల్ అండి,
సో గాయస్ 2018 మోడల్. సో కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో ఏది బ్రాండ్ ఏదండి?
Mahindra Alturas.
Mahindra Alturas.
Mahindra Alturas.
So Mahindra Alturas ఇది. సో కారు చూడొచ్చు, 2018 మోడల్, ఆటోమేటిక్ AMT. So car చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ ఉండదు అండి?
లేదండి, డ్యామేజ్ ఏమి లేవు.
సో 7 సీటర్ కదా?
సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్.
అవునా? సో విత్ సన్ రూఫ్ ఉంటుంది ఇందులో చూడొచ్చు. సో 7 సీటర్ కార్ అది. సో ఫ్రంట్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ ఒక చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ కానీ లేదు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా చూద్దాం. సో గాయస్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
రేర్ ఏసీ వెహికల్ వస్తుంది, ఏసీ కూడా వస్తుంది.
రేర్ మనకు ఏసీ వెంట్ ఉంది అండ్ సన్ రూఫ్ ఉంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి ఇందులో. చెప్పండి ఎంత అన్నారు ప్రైస్?
ఇదే కొత్త బండి మనకి అవైలబుల్ అండి, 37 లక్షలు ఉంది ఆన్ రోడ్ ప్రైస్. ఇప్పుడు మనకి బెస్ట్ ఆఫర్ 16 లక్షలకు వస్తుంది.
16 లక్షలకి. సో గాయస్ 16 లక్షల్లో వస్తుంది. మూర్తి గారు, ఒక 6 మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేసాము. అప్పుడు మీరు 1 ఇయర్ వారంటీ ఇచ్చేది, ఇప్పుడు మీరు 2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు తెలిసింది, నిజమేనా?
అప్ టు 2 ఇయర్స్ వారంటీ అండి ఇప్పుడు ఇస్తున్నాం.
అవునా?
అవును.
ఓకే. సో 2 ఇయర్స్ వారంటీ అంటే ఏమేమి వారంటీ వస్తుంది?
దీంట్లో మీకు ఇంజిన్ ప్లస్ ట్రాన్స్మిషన్ అండి, అంటే గేర్ బాక్స్, దాని మీద మీకు కంపెనీ నుంచి 100% వారంటీ వస్తుంది.
2 ఇయర్స్ వారంటీ వస్తుంది.
ఎస్,
ఇది మహేంద్ర XUV 300 కదా?
అవునండి.
సో ఈ వెహికల్ మనకు ఫైనాన్స్లో కొనాలంటే సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందండి.
అవునా?
బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనం ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాం. మన car and bike Mahindra first choice నుంచి 32 బ్యాంక్స్ టైఅప్ అయి ఉన్నాయి.
అవునా?
మీకు ఎక్కడ మీ ఫైల్ లాగిన్ అవుతుందో మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో అక్కడ మీకు లాగిన్ చేసి వెహికల్ మీకు డెలివరీ ఇస్తాం.
సో ఎంత ఉంటుంది down payment approximately?
Down payment sir అప్రాక్సిమేట్లీగా మీకు 1 lakh minimum down payment.
1 lakh down payment.
Minimum down పేమెంట్తో మీరు లగ్జరీ వెహికల్స్ మీరు కొనుక్కోవచ్చు.
ఓకే. కార్ అండ్ బైక్ స్టోర్లో మనం చాలా కార్స్ని కవర్ చేసాం, మోర్ దెన్ ఒక 15 కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే మన మూర్తి గారితో కాంటాక్ట్ అవ్వండి.
Yes, thank you అండి, చాలా thank you అండి.
So anyway thank you so much అండి. సో మూర్తి గారితో కాంటాక్ట్ అయితే మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేశారు. So anyway thank you so much అండి.
Thank you.
So car and bike store address ఎక్కడంటే మనం ఎల్బీ నగర్ వచ్చే రూట్లో, ఎల్బీ నగర్ నుంచి ఆటో నగర్ వచ్చే రూట్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.